ఓటరు చాలా తెలివైనడు. దోసిలు పట్టి ఓటడిగిన రాజకీయవేత్త ముందు వినయాన్ని ప్రదర్శించి మనసులో విషయాన్ని మాత్రం వెల్లడించకుండా మౌనంగా చిరునవ్వు నవ్వి దండం పెడతాడు. తన మనసు చెప్పిన దాన్ని చూపుడు వేళ్లతో అమలులో పెట్టి పార్టీల భవిష్యత్తును శాసిస్తాడు. ఎన్నికలు జరిగి ఫలితాలు వెలువడే మధ్యకాలంలో ఉండే నిశ్శబ్దాన్ని రాజకీయ నాయకులైతే భరించలేరు. సామాన్య ప్రజలే భరించలేకపోతున్నారు, ఇంకా రాజకీయ నాయకులు ఏం భరిస్తారు? అది అంత భయంకరంగా ఉంటుంది. మరి నిజమైన ఆత్మవిశ్వాసంతో ఉండే నాయకులు కొందరైతే ఓడిపోతామనే అనుమానం ఉన్న పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే నాయకులు మరికొందరు ఉంటారు. ముఖ్యంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పార్టీలకు విజయం కీలకమైనదిగా నిలిచింది. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు తన రాజకీయ జీవితంలో నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇది ఎవరన్నా అవునన్నా కాదన్నా ముమ్మాటికి జరిగి తీరుతుంది. మరో రెండు గంటల్లో కౌంటింగ్ కూడా మొదలవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోరాహోరీగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలకు ముందు నుండి ఎన్నికల తర్వాత కూడా tdp విజయాన్ని ప్రగాఢంగా కాంక్షిస్తున్న ఆంధ్ర ప్రజానికం గట్టిగా నమ్ముతున్న విషయం ఇది. ఈరోజు దేశవ్యాప్తంగా లోక్సభ, శాసనసభ స్థానాలకు జరిగిన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మరో ఆ రెండు గంటల్లో జరగనుంది. ఇప్పుడు ఉదయం ఎనిమిది నుంచి కౌంటింగ్ మొదలు పెడతారు. ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దేశం మొత్తం లోక్సభ స్థానాలు జరిగితే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలకి అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. మొన్న రెండో తారీఖు అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం యొక్క అసెంబ్లీ ఫలితాలు ఈసీ ప్రకటించింది. అందులో అరుణాచల్ ప్రదేశ్ బీజేపీ కైవసం చేసుకుంది. బీజేపీ ఇప్పుడు నలభై ఆరు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అలాగే సిక్కింలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీ ఎస్కేఎం ముప్పై ఒక్క సీట్లు గెలుచుకొని అక్కడ పూర్తిగా తుడిచిపెట్టేసింది. ఒకే ఒక్క సీటు మాత్రం ప్రతిపక్షానికి ఇచ్చింది. మిగతా ముప్పై ఒక్క సీట్లు తను గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఇక మిగిలినవి ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్. ఒరిస్సాను పక్కన పెడితే దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేస్తాడా లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడా అనేది దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంత వేడిగా ఉంటాయి, అంత ఉత్కంఠని రేకిస్తాయి. ఎలాగైనా సరే ycp పాలనను అంతమొందించే సంకల్ప బలంతో చేతులు కలిపిన కూటమినే విజయం వరిస్తుందనే నమ్మకం అందరిలోనూ కనిపిస్తుంది. మరో రెండు మూడు గంటల్లో ఆ విషయం తేలిపోతుంది కూడా. ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన అంశాలు అనేకం ఉన్నాయి. అన్నింటికన్నా ముందుగా నారా చంద్రబాబు నాయుడు మనస్తత్వం గురించి మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడులో కక్ష సాధింపు ధోరణి అనేది కానీ హద్దులు దాటిన మాటలు కానీ ఆయనలో కనబడవు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవలసినటువంటి నిజం. రాజకీయాల్లో ఉండే సహజమైన విధానంతో ప్రత్యర్థి పార్టీల పట్ల కాస్త కటువుగా ప్రవర్తించినప్పటికీ పనిగట్టుకుని వ్యక్తిగతమైన కక్షలతో ఎదుటివారిని ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం చంద్రబాబు నాయుడులో ఉండదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేజిక్కించుకున్న ycp ప్రభుత్వం సాధించిన కక్ష సాధింపు ధోరణి చంద్రబాబులోని సహనాన్ని పరీక్షించిందనే చెప్పాలి. నిజానికి రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ycp ని కొంత ఇబ్బంది పెట్టింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ycp ప్రభుత్వం కూడా అసెంబ్లీ వరకు tdp వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూసింది. tdp వాళ్ళు అసలు ప్రతిపక్షమే లేకుండా పోయింది. ఇరవై మూడు సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం అసెంబ్లీలో పెద్దగా పోరాడలేకపోయింది. కానీ ఇదే ycp కక్ష సాధింపు చర్యలో భాగంగా కేవలం క్యాబినెట్లో ఒక ఐదారుగురు మంత్రులు కేవలం తిట్టడానికే నియమించి ప్రజలు కూడా అసహ్యించుకునే విధంగా బూతుల పురాణాలతో వాళ్ళ యొక్క రాజకీయ జీవితాన్ని ఈ ఇరవై ఈ ఐదు సంవత్సరాలు కొనసాగించారు. ఎక్కడా కూడా అభివృద్ధి పనులు చేయకుండా కేవలం సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టేసి కేవలం ప్రతిపక్షాన్ని తిట్టడానికి చంద్రబాబు నాయుడిని, ఆయన భార్యని, అలాగే లోకేష్ని, పవన్ కళ్యాణ్ని వీళ్ళని తిట్టడానికి, అమాయకులైనటువంటి దళితుల్ని మిగతా వారిని చంపేసి డోర్ డెలివరీలు చేయడానికి తప్ప బహుశా పెద్దగా ఏం చేయలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డికి బటన్ నొక్కే ముఖ్యమంత్రి అని కూడా చెప్పారు. ఆయన బటన్ నొక్కడానికి తప్ప ఇంకేం పనులు చేశాడు? వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాడు. వాలంటరీ వ్యవస్థ వచ్చేసి ఏం చేసింది? ఇప్పుడు పెన్షన్లు ఇవ్వడానికి తప్ప వాలంటరీ వ్యవస్థ ఎందుకు పనికిరావడం లేదు. దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదివేలు ఇస్తామంటున్నాడు. వాళ్ళతో ఏం చేస్తాడో అర్థం కాదు. గెలవడం కోసం ఇవన్నీ స్టంట్లు అనమాట. ఈ విషయంలో నాకు నచ్చలేదు. అలాగే సచివాలయ వ్యవస్థను పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా మంచిదే, కానీ సచివాలయ వ్యవస్థకి పూర్తిగా పనులు నిర్ణయించలేకపోతున్నాడు, పూర్తిగా వాళ్ళకి పని చెప్పలేకపోతున్నాడు. నిజానికి సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ఒకరినో ఇద్దరినో తీసుకొచ్చి ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేయొచ్చు. కానీ ఇప్పుడు దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నటువంటి ఈ వాలంటీర్లకి జీతాలు అనేది ప్రభుత్వానికి ఎంత భారం పడుతుంది. అందుకే ఈ మధ్య చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని మాటలు హద్దులు మీరినట్లుగా కనిపించిన మాట వాస్తవం. ఇది ఈసారి ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత ప్రతిపక్ష పార్టీపై కొరడ జలిపించే దిశగా ఏమైనా ప్రవర్తిస్తారన్నది చూడాల్సిందే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ లేనంతగా ఈసారి జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. యాభై రోజులు జైల్లో ఉన్నాడు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న అంశం పోలవరం. పోలవరం ప్రాజెక్ట్ గోదావరి కృష్ణా నదులను అనుసంధానిస్తూ ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో నిర్మాణంలో ఉన్న బహుళార్థ సాధక నీటిపారుదల పథకం విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి కేంద్రమే దీనికి నిధులివ్వాలి. మొదట్లో రామపాద సాగర్గా పిలువబడిన ఈ పథకాన్ని ప్రస్తుతం పోలవరం సాగునీటి ప్రాజెక్టు అని వ్యవహరిస్తున్నారు. పోలవరం జలాశయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కూడా విస్తరించి ఉంటుంది. రెండు వేల నాలుగులో ప్రారంభమైన పోలవరం పూర్తి కావడానికి చాలా కాలమే పడుతుంది. కాబట్టి ప్రజల ఇబ్బందులను ఎదుర్కోకుండా రాష్ట్ర ప్రభుత్వం తన సొంత నిధులతో పట్టిసీమ, పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకాలను చేపట్టింది. పట్టిసీమ ఎత్తిపోతల పథకం పోలవరం మండలంలోని పట్టిసీమ వద్ద పోలవరం కుడికాలువకు నీరు తరలించడానికి నిర్మించారు. రెండు వేల పదిహేనులో దీని నిర్మాణం పదమూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో పూర్తయింది. పదహారు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకం రెండు వేల పదిహేడు ఆగస్టులో తొలి విడత పూర్తయింది. దీని ద్వారా ఎడమ కాలువ ద్వారా గోదావరి జలాలను ఏలేరు జలాశయానికి తరలించారు. అయితే రెండు వేల పంతొమ్మిది కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామన్నటువంటి తెలుగుదేశం పార్టీ దాన్ని పూర్తి చేయలేకపోయింది. కేంద్రం నుంచి కూడా నిధులు తెప్పించుకోలేకపోయింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలోనే బీజేపీతో జంజాటం మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. దాంతో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. ఎవరి స్వార్థం వారిదే. పోలవరానికి నిధులు ఇవ్వకుండా ద్రోహం చేసింది బీజేపీ పార్టీ. అలాగే ఇక్కడ నిధులు తెచ్చుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు. ఈ రెండు విషయాల్లోనూ ఇద్దరు అసమర్థులుగానే మిగిలిపోయారు. అయితే తాము అధికారంలోకి రాగానే పోలవరం ప్రాజెక్టును వేగంగా పూర్తి చేస్తామని చెప్పిన ycp ప్రభుత్వం మాత్రం మాటలు మారుస్తూ వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికే పూర్తి చేస్తామని అనిల్ యాదవ్ పెదవిరిసి మరీ బల్లగుద్ది మరీ చెప్పాడు. ఏమైంది? లాస్ట్కి ట్రోల్కి గురయ్యాడు. చివరాఖరికి వచ్చేసరికి సగంలోనే ఉండిపోయింది పోలవరం. కనీసం దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దీనివల్ల పూర్తి కాని పనులకు పోలవరం ప్రాజెక్టు అని పేరు పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు కూటమి సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధికార పగ్గాల్ని చేపడితే చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తారనే చెప్పాలి. కానీ ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఘనత ycp ప్రభుత్వానికి దక్కింది. చంద్రబాబు నాయుడు కూడా అప్పులు చేశాడు, కాదనలేదు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన అప్పులెన్ని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన అప్పులెన్ని చూసుకుంటే దాదాపు చంద్రబాబు నాయుడు కంటే నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాదా వెరసి పది లక్షల కోట్ల పైగానే ఇప్పుడు అప్పు అయింది. ఖజానాను ఖాళీ చేయడమే గాక కొండంత అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని నెట్టేసిన కారణంగా రాబోయే ప్రభుత్వానికి రాష్ట్రాభివృద్ధి అనేది కష్టతరం అవ్వక తప్పని పరిస్థితి నెలకొనేలా ఉంది. ఇక మరో విషయాన్ని కూడా ప్రధానంగా చర్చించుకోవాలి. అదేంటంటే ఈసారి జగన్ ప్రభుత్వాన్ని కూల్చాలంటే మరింత అధిక బలంతో ముందడుగు వేయాల్సిన పరిస్థితి నెలకొంది. దీనికి తోడు ఎన్నికలకు ముందు చంద్రబాబుని కటకటాల వెనక్కి పంపాలనే ఆ సంఘటనలు జరిగాయి, పంపారు కూడా. సరిగ్గా అప్పుడే జనసేనాని పవన్ కళ్యాణ్ tdp కి అండగా నిలబడ్డాడు. ఆ తర్వాత కలిసి వచ్చిన బీజేపీ కూడా తోడవడంతో మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీకి నిలబడ్డారు. janasena పార్టీని స్థాపించినప్పటి నుండి విజయం అనే మాట లేకపోయినా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో పోరాడుతూ వచ్చారు పవన్ కళ్యాణ్. అయితే ఈసారి janasena పోటీ చేసిన అత్యధిక స్థానాల్లో విజయం కైవసం చేసుకోబోతుందనే మాట కూడా వినిపిస్తుంది. tdp గెలిచి janasena కూడా అత్యధిక స్థానాల్ని కైవసం చేసుకుంటే గనక పవన్ కళ్యాణ్ స్థానం కూడా కొత్త ప్రభుత్వంలో ఎలా ఉండబోతున్నది కూడా చర్చనీయాంశమే. తను ఏ పదవుల్ని ఆశించడం లేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధి తన ధ్యేయమని అనేకసార్లు నొక్కి చెప్పాడు పవన్ కళ్యాణ్. అయితే చేతుల్లో అధికారం ఉంటే ప్రజాసేవ చేయడం మరింత సులభమవుతుందన్నది నిర్వివాదాంశం. పైగా గడ్డు కాలంలో తమకు అండగా నిలబడిన జనసేనను తగురీతిలో గౌరవించాల్సినటువంటి బాధ్యత tdp పై ఉంటుంది. కానీ ఇప్పుడు tdp కి ఎన్ని సీట్లు వస్తాయనేది మరొక మూడు నాలుగు గంటల్లో తేలిపోతుంది.
tdp కి గనక తొంభై సీట్లు పైగానే వస్తే janasena పరిస్థితి ఏంటి? జనసేనానికి నిజంగా అంతటి విలువిస్తాడా, విలువివ్వడా? చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాత్రం ఈసారి తన తప్పుల్ని దిద్దుకోవాల్సినటువంటి విషయం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యంగా అవసరం తీరిన తర్వాత ఎవరినైనా పక్కన పడేస్తాడు. ఈసారి అలా కాకుండా పవన్ కళ్యాణ్కి తగు రీతిలో, అంటే ఒకవేళ తొంభై సీట్లు పైగానే ఒకవేళ తెలుగుదేశంకి వచ్చినా కూడా, ఎందుకంటే అందులో పవన్ కళ్యాణ్ గాలి కూడా వీస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్రం మొత్తం కూడా కొత్తగా ఓట్లు వచ్చినటువంటి యువత ఉంది. వాళ్ళు దాదాపు ముప్పై శాతం మంది యువత పవన్ కళ్యాణ్కి ఓట్లు వేసే అవకాశమే ఉంది. అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కంటే tdp కూటమికి. కాబట్టి తెలుగుదేశం సొంతంగా అధికారాన్ని చేజిక్కించుకున్న జనసేనకు మాత్రం తగు రీతిలో స్థానాన్ని కల్పించాలి. అలాగే పార్టీలో తెలుగుదేశం పార్టీలోని సీనియర్స్ మొదలు కార్యకర్తల వరకు తమ నాయకుడి మాటను జవదాటకపోవడం తెలుగుదేశం పార్టీని బలమైనదిగా నిలబెట్టిన ప్రధానమైన అంశం. ఏడు పదులు దాటిన చంద్రబాబు ఈసారి అధికారం హస్తగతమయ్యాక ఓ రెండేళ్ల తర్వాత పార్టీ పగ్గాల్ని తనయుడు లోకేష్కి అప్పగించే ఆలోచనలు ఉన్నట్లుగా వినిపిస్తోంది. దీన్ని అనివార్యమైన అంశంగానే పరిగణించాలి. అంతకంటే రాజకీయంగా తన సమర్థతను పెంచుకున్న లోకేష్ భవిష్యత్తులో మరింత శ్రమించి పార్టీని ఉక్కి పిడికిలి నాయకత్వంతో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లోకేష్ని ఎంతవరకు నమ్ముతారు ప్రజలనేది చూడాలి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోని లొసుగుల్ని తొలగించి బలోపేతానికి చంద్రబాబు నాయుడు ఎటువంటి చర్యలు చేపడతారనేది కూడా కొద్ది రోజుల్లోనే తెలిసిపోతుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి జయకేతనం ఎగురవేయాలని నాలుగోసారి కూడా నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి గతంలో చేసినటువంటి తప్పులు చేయకుండా, గతంలో రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత ఏదైతే ఎమ్మెల్యేలు అవినీతి చేశారో వాళ్ళని కట్టడి చేయలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు ఈసారి అవినీతి చెయ్యనివ్వకపోవడమే కాకుండా అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు రెండు అమలయ్యి చేసినటువంటి వాగ్దానాలు తీర్చుకుని, అలాగే రాష్ట్రానికి ఆదాయం పెంచి అప్పులు చేయకుండా, అలాగే కొన్ని అప్పులు తీరుస్తూ, అలాగే ycp ప్రభుత్వం ఏదైతుందో కొన్ని స్కూళ్ళని తాకట్టెట్టేసింది. ప్రభుత్వ స్థలాలంటే ఎవరైనా తాకట్టెడతారులే, కానీ అవసరానికి అంటే పబ్లిక్ అవసరమైనటువంటి కొన్ని ప్రదేశాలనైనా విడిపించి అది మళ్ళీ వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.